బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. ములుగు జిల్లాలో శిలాఫలకం ధ్వంసం కలకలం రేపుతుంది. ఏటూరు నాగారం మండలం దొడ్ల మల్యాల గ్రామాల మధ్య జంపన్న వాగుపై నూతన బ్రిడ్జ్ ఏర్పాటు కోసం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు మంత్రి సీతక్క. అయితే పది నెలలు గడుస్తున్నా ఎలాంటి పనులు చేపట్టలేదు. దీంతో శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు గుర్తు తెలియని వ్యక్తులు. శిలాఫలకం ధ్వంసం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇక ములుగు జిల్లాలో శిలాఫలకం ధ్వంసం కలకలం రేపుతుంది. ఈ ధ్వంసానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, ఈ శిలాఫలకం ధ్వంసానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క దీన్ని ఎవరు ధ్వంసం చేస్తారు? ఈ విషయాన్ని ఒక ఇంత పక్కన పెడితే అటు ప్రజల్ని కూడా ఆలోచింపజేసేదిగా కనిపిస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఆ ములుగు జిల్లా మేడారం ఆ పుణ్యక్షేత్రానికి సమీపంలోని దొడ్ల మల్యాల మధ్య ఇటీవలే మంత్రి సీతక్క బ్రిడ్జి నిర్మాణం కోసం శంకుస్థాపన చేసింది. అయితే నెలలు గడుస్తున్నా కూడా అక్కడ పనులు జరగకపోవడంతో కొంతమంది గుర్తు తెలియని దుండగులు నిన్న రాత్రి ఆ యొక్క శిలాఫలకాన్ని ధ్వంసం చేసినట్లు గుర్తించి వెంటనే స్థానికులు సమాచారంతో పోలీసులు అక్కడికి వెళ్లి విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అయితే శిలాఫలకం ధ్వంసం చేయడంతో ఒక్కసారిగా ఆ ప్రాంత వాసులంతా కూడా ఉలిక్కిపడుతున్న పరిస్థితి. అయితే ఇది కావాలని చేసిన పని లేదంటే రాజకీయంగా ఆ చేసిన పని అని కూడా కొంత పోలీసులు రెండు రకాలుగా విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అయితే అక్కడ ముఖ్యంగా ఆ దొడ్ల మల్యాల మధ్య జంపన్న వాగుపై ఈ బ్రిడ్జ్ అనేది చాలా నీడుంది. జాతర సమయంలో రైతులు కావచ్చు, అక్కడ స్థానిక ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే అక్కడ రాకపోకలకు అంతరాయం కలగడంతో ప్రజల యొక్క పంట పొలాలను ఆ నాశనం చేస్తున్నారనే ఒక అది కూడా ఉంది. అయితే ఈ నేపథ్యంలో మంత్రి సీతక్క కొంత చొరవ తీసుకొని అక్కడ ఆ నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ యొక్క ఆ గత ఏడాది మార్చ్ మార్చి పదహారున తొమ్మిది లక్షల యాభై వేల వ్యయంతో కూడా ఈ యొక్క నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన చేశారు. అయితే అది ఆ పది నెలలు గడుస్తున్నా కూడా ఈ యొక్క శంకుస్థాపన నిర్మాణం జరగకపోవడంతో ఆ ఆగ్రహంతో గ్రామస్తులు పలగొట్టారా లేదంటే ఏదైనా దుండగులు ఈ యొక్క ధ్వంసం చేశారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది.
ఎస్ ప్రశాంత్, మరోపక్క చూస్తే కూడా అటు శిలాఫలకం ధ్వంసం చేసిన వెంటనే పోలీసులు వచ్చారు, విచారణ స్టార్ట్ చేశారు. మరోపక్క ప్రజలు దీన్ని ప్రశ్నిస్తున్నారా? ఎందుకంటే పది నెలల నుంచి అక్కడ మంత్రి వచ్చి శిలాఫలకాన్ని ఆవిష్కరించి పనులు మాత్రం అసలు ప్రారంభం కూడా కాలేదు. దీనిపైన పోలీసులు కానీ ఎవరు కూడా ప్రజాప్రతినిధులు కానీ వచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు ధ్వంసం అయితే పోలీసులు వచ్చారు, దీనిపైన ప్రజలు క్వశ్చన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని అనుకోవచ్చా?
ఎస్, ఇప్పటికే ప్రజలు పలుమార్లు ప్రశ్నిస్తున్నారు. స్వయంగా మంత్రిగా ఉన్న సీతక్కే ఆ ప్రాంత వాసుల కళ కోసం ఈ యొక్క బ్రిడ్జి పనులను ప్రారంభించినప్పటికీ కూడా కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా లేక అధికారుల నిర్లక్ష్యమా, పనులు పూర్తి కాక పనులు ప్రారంభించకపోవడం పైన అయితే గ్రామస్తులు ఆగ్రహంగానే ఉన్నారు. ఇప్పటికే పలుమార్లు మంత్రి దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా పనులు ప్రారంభించకపోవడంతో అటు రైతులు ఆ పంట పొలాలు, ముఖ్యంగా రెండో పంటకు సంబంధించినటువంటి ఈ యొక్క పంట సమయంలోనే ఇబ్బందులు తలెత్తుతాయని కూడా మంత్రి దృష్టికి తీసుకొచ్చారు.
Right
ఈ క్రమంలోనే ఈ శిలాఫలకం ధ్వంసం అవడంతో అయితే చర్చనీయాంశంగా మారింది.
right Prashanth, thank you for the update.